హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani Properties. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ బెంజ్ సర్కిల్కి, కరెన్సీ నగర్కి, అలాగే ఫిలిం నగర్కి దగ్గరలో గురునానక్ కాలనీ ప్రైమ్ లొకేషన్లో G+1 building అనేది సేల్కి వచ్చిందండి. ఇది మొత్తంగా 287 గజాల్లో దగ్గరుండి కట్టిన అందమైన G+1 building అండి ఇది. సో ఈ వీడియోలో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది తెలియజేస్తానండి. సో ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి, చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ క్లాస్ అండ్ డీసెంట్ ఏరియా అయిన గురునానక్ కాలనీలో G+1 old building అనేది సేల్కి వచ్చిందండి. ఇంటి ముందు రోడ్డు 40 అడుగుల రోడ్డు అండి. ఇది సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి. దీని గుమ్మాలు అనేవి ఈస్ట్ ఫేసింగ్లో ఇచ్చారండి. ఇది 44 అడుగుల వెడల్పుతో 58 అడుగుల లోతుతో 288 గజాల్లో దగ్గరుండి కట్టిన G+1 building అండి ఇది. దీనికి పైన పెంట్ హౌస్ కూడా ఉందండి. దీనికి సుమారు నెలకి 70,000 నుంచి 80,000 దాకా రెంట్స్ అనేవి వస్తాయండి. దీనికి కార్ పార్కింగ్ సౌకర్యం కూడా ఉందండి. ఈ బిల్డింగ్ కట్టి సుమారు 15 సంవత్సరాల పైనే అవుతుందండి. కానీ దీని స్ట్రక్చర్ మాత్రం చాలా స్ట్రాంగ్గా ఉందండి. ఎటువంటి మైనర్ రిపేర్స్ కూడా లేవండి ఈ బిల్డింగ్కి. ఇక్కడ మీరు చూసుకోవచ్చండి, అంత స్ట్రక్చర్ అంతా కూడా చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉందండి. అలాగే దీనికి ప్లాన్ మరియు డాక్యుమెంట్స్ అన్ని చాలా క్లియర్గా ఉన్నాయండి. చుట్టూ కాంపౌండ్ వాళ్ళు కన్స్ట్రక్షన్ చేసి అయితే ఉందండి. సో ఇక్కడ సుమారు 1,30,000 నుంచి 1,40,000 దాకా మార్కెట్ వాల్యూ అనేది ఉందండి. మార్కెట్ వాల్యూతో కంపేర్ చేసుకుంటే ఇప్పుడు మనకి చాలా తక్కువ ప్రైస్కే సేల్కి అనేది వచ్చిందండి. ఇప్పుడు మనకి ఇది 1,10,000కే గజం అనేది సేల్కి వచ్చిందండి. రేట్ అనేది ఫైనల్ ఏమి కాదండి, కూర్చొని మాట్లాడుకుంటే రేట్ అనేది మాట్లాడుకోవచ్చండి. చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. అలాగే ప్రాపర్టీ కానీ మీకు నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మేము లైవ్ విజిట్ కూడా చేపిస్తామండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వారిలో ఎవరికైనా వీడియో అనేది ఉపయోగపడవచ్చండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి మరియు మా Facebook, Instagram ను ఫాలో అవుతూ ఉండండి. వాటి లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.